భారతదేశంలోని అత్యంత ఆనందంగా, సంతోషంగా, కుటుంబ సమేతంగా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సంతోషంగా జరుపుకునే పండుగ దీపావళి. ప్రతి ఇంటికి కాంతిని తెచ్చే పండుగ దీపావళి. ఈ పండుగ వెనుక ఉన్న కథ, అసలు కథ మీకు తెలుసా? అయితే తెలుసుకుందాం పదండి, వీడియోలోకి వెళ్దాం. అందరికీ నమస్కారం మిత్రులారా, KrishTalks YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నా పేరు కృష్ణ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
దీపావళి చెడుపై మంచి విజయాన్ని సాధిస్తుంది. రావణాసురుణ్ణి ఓడించిన తర్వాత రాముడు అయోధ్యకు తిరిగి వచ్చే సమయంలో అక్కడి ప్రజలు, మహిళలు దీపాలతో శ్రీ సీతారామచంద్రుల్ని ఆహ్వానిస్తారు. రావణుడి నుండి ఓడించిన తర్వాత శ్రీరాముడు అయోధ్యకు తిరిగి వచ్చే సమయంలో అతన్ని స్వాగతించడానికి దీపాలను వెలిగిస్తారు. అప్పటి నుండి ఈరోజు వెలుగు ఎల్లప్పుడూ చీకటిని జయించిందని మనకు గుర్తు చేస్తుంది. కులాలకు, వర్గాలకు అతీతంగా జరుపుకునే పండుగ దీపావళి. చైతన్యాన్ని పెంపొందించే చైతన్య దీపుల దీపావళి. నరకాసుడనే రాక్షసుని వధించిన తర్వాత అతని పీడ వదిలిందని చెప్పి ప్రజలు ఎంతో సంతోషంగా మరుసటి రోజు అనగా ఈ రోజు దీపావళి పండుగను బాగా ఆనంద ఆనందకరంగా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు నరకాసురుని వధించిన తర్వాత ఆ మరుసటి రోజు దీపావళిని జరుపుకుంటారని చెప్పి మనకు పురాణాలు చెప్తున్నాయి. చీకటిని తరిమివేసి వెలుగుని తెచ్చే పండుగ దీపావళి. విజయానికి ప్రతీకగా ఈ పండుగను ఎంతో ఆనందకరంగా జరుపుకుంటాము. దీపావళి ప్రతి సంవత్సరము ఆశ్వయుజ అమావాస్య రోజు వస్తుంది. దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, సద్గుణాలు కలగజేయడానికి ఈ దీపం ఎంతో ఉపయోగపడుతుంది. మంచి గుణానికి నిదర్శనంగా నిలుస్తుంది దీపం, దీపావళి. అందుకే దీపావళి అమావాస్య నుండి మళ్ళీ వచ్చే అమావాస్య వరకు కార్తీక మాసం హిందువులు ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. అలాగే ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపాన్ని వెలిగిస్తారు. కార్తీక మాసం అంతా సాయం సంధ్య వేళ మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగిస్తారు. అలాగే ఈ కార్తీక మాసంలో సముద్ర స్నానాలు చేసి అక్కడ దీపాన్ని వదులుతారు. జీవనదులలో దీపాన్ని వదులుతారు.
దీపజ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, సంతోషానికి, మంచి గుణానికి నిదర్శనంగా నిలుస్తుంది. అలాగే ఈ దీపావళి రోజున కాకర పువ్వొత్తులు, మతాబులు, చిచ్చుబుడ్డులు, భూచక్రాలు, విష్ణు చక్రాలు, అలాగే సీమ టపాకాయలు, సీమ టపాకాయల శబ్దాలతో మారుమోగుతాయి వీధులన్నీ. ఇలా బాణాసంచా కాలడానికి పురాణాలలో ఒక కథ చెప్పబడింది. వెలుగు శబ్ద తరంగాలలో దరిద్రం, దుఃఖం దూరంగా తరిమివేసి లక్ష్మీ కటాక్షం కలుగుతుందని, అంతేకాక వర్షాకాలంలో తేమ ఎక్కువగా ఉండటం వల్ల క్రిమికీటకాలు బాగా ఎక్కువగా ఉంటాయి. ఈ మందులు కాల్చడం వల్ల, ఈ మందుల వల్ల వచ్చే పొగ వల్ల క్రిమికీటకాలు చనిపోతాయని చెప్పి కూడా దీపావళి జరుపుకుంటారు. అంటే దీపావళి అంటే ఒక సైంటిఫిక్గా కూడా ఎంతో ఎంతో ప్రయోజనం కలుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. మన వాతావరణంలో జరిగే మార్పులు, వర్ష ఋతువు వర్షాకాలం నుంచి చలికాలంలోకి ప్రవేశిస్తాము. వర్షాకాలంలో బాగా వర్షాలు పడటం వల్ల వాతావరణంలో తేమ ఎక్కువగా ఉండడం వల్ల క్రిమికీటకాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల ఈ దీపావళి మందులు కాల్చడం వల్ల వాటి వల్ల వచ్చే పొగ వల్ల కూడా క్రిమికీటకాలు నశిస్తాయి. అలాగే భారతదేశంతో పాటు నేపాల్లో కూడా ఈ దీపావళి పండుగను అత్యంత సంతోషకరంగా జరుపుకుంటారు. అలాగే నార్త్ ఇండియన్స్ దీపావళి పండుగ రోజును కొత్త సంవత్సరంగా భావిస్తారు. దీపావళి పండుగ రోజున కొత్త అకౌంట్ బుక్స్ ఓపెన్ చేస్తారు. కొత్త పాస్ పుస్తకాలు, కొత్త అకౌంట్ బుక్స్ ఓపెన్ చేసి తమ యొక్క వ్యాపారాలను లక్ష్మీదేవికి పూజ చేసి కొత్త అకౌంట్ బుక్స్ ఓపెన్ చేస్తారు. పంచభూతాలలో ముఖ్యమైనది అగ్ని. ఈ అగ్ని ప్రాణకోటికి ఎంతగానో ఉపయోగపడుతుంది. దీపాలను వెలిగించడం ద్వారా మూడు రంగులు అంటే పసుపు, నీలము, తెలుపు, ఈ మూడు రంగులు మానవ మనుగడకు అవసరమైన సత్వరజస్త మోసు గుణాల సమ్మేళనంగా ఆర్యులు చెప్తారు. ఈ మూడు రంగులను ఈ జగత్తుని పాలించే లక్ష్మి, సరస్వతి, దుర్గలుగా భావిస్తారు. అలాగే ఈ దీపావళి రోజు ప్రతి ఒక్కరి జీవితంలో చీకటిని పాలద్రోలి అందరికీ వెలుగులు రావాలని కోరుకుంటూ బండారు కృష్ణ అలాగే ఈ KrishTalks యొక్క ఛానల్ను ఈ దీపావళి రోజు కంటెంట్ విధంగా ఫస్ట్ వీడియో విడుదల చేశాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది, హైప్ అనే బటన్ క్లిక్ చేయండి. ఈ వీడియో మరింత మందికి చేరువవుతుంది. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.
మరొక ఆసక్తికరమైన వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you. అలాగే లైక్ కొట్టడం మర్చిపోతే లైక్ కొట్టండి. ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎంతో మోటివేషనల్, అలాగే మన చరిత్ర, అన్ని రకాల వీడియోస్ వస్తాయి. Stay tuned to KrishTalks YouTube channel. Thank you.